Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఎగ్జామ్స్ టైం హెల్దీ రెసిపీలో సెకండ్ వీడియో అండి. ఇది ఎవరైనా సరే పిల్లలు బరువు పెరగలేదు అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా ప్రతిరోజు పిల్లలకి ఒక గ్లాస్ చేసి ఇవ్వండి. చాలా చాలా హెల్దీగా పిల్లలు అనేది బరువు పెరుగుతారండి. అలాగే ఎవరైనా ఫుడ్ సరిగా తినకపోయినా ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి ప్రతిరోజు ఒక గ్లాస్ ఇలా ఇవ్వడం వలన వాళ్ళకి అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఈక్వల్గా అందుతాయి అన్నమాట. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు. మనం హార్లిక్స్లు, బోర్న్విటాస్ ఇలాంటివి ఏవి ఇవ్వకపోయినా ఇలా చక్కగా మనము ఇది ఒక గ్లాస్ ఇచ్చేస్తే చాలండి, పిల్లలు చాలా హెల్దీగా ఉంటారనమాట. ఇక్కడ నేనైతే ఒక 5 స్పూన్ల ఓట్స్ అయితే మార్నింగ్ నానబెట్టేసుకున్నానండి. నేనైతే ఇది పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెడతానన్నమాట. మీరు అలా కాకుండా దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా ఇవ్వచ్చండి. అది పిల్లలకైనా పెద్దలకైనా. అలా బ్రేక్ఫాస్ట్ టైంలో ఇవ్వాలి అనుకున్నప్పుడు ఓట్స్ని మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక పాలల్లో ఒక హాఫ్ గ్లాస్ కానీ ఒక 1 గ్లాస్ కానీ మనం తీసుకొని ఓట్స్ అనేవి మునిగేంత వరకు పాలు పోసేసుకొని చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మిగిలిన నట్స్ ఏవి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉంచుకొని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఈవినింగ్ టైంకి కాబట్టి ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదండి. మార్నింగ్ పాలు వస్తేనే కాచి వాటిని కొంచెం చల్లారిన తర్వాత ఓట్స్లో వేసేసి పక్కన ఉంచేసుకుంటాను. ఇలా ఒక 5 స్పూన్ల ఓట్స్ అయితే చక్కగా నానిపోయాయండి. అందులో ఉన్న పాలతో సహా వేసేసి ఒక 3 బనానాస్ అయితే తీసుకున్నానండి. మీరు పెద్దవైతే రెండే తీసుకోండి. ఒక 4 లేదా 5 వాల్నట్లు, ఒక 5-6 పొట్టు తీసిన బాదాంలు, ఒక 7 లేదా 8 పిస్తాలను కూడా తీసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు పల్లీలను కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా నేను నానబెట్టినవే యూజ్ చేస్తానండి. మీరు నానబెట్టినవైతేనే మంచిగా పిల్లలకి న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా అందుతాయి అన్నమాట. అందులో ఉన్న ఎలాంటి ఫ్యాటీ లెవెల్స్ పిల్లలకి వెళ్ళవు. వీటిని ఒకసారి మిక్సీలో కోర్స్గా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పాలు ముందే వేసామనుకోండి ఎక్కువగా అందులో ఉన్న నట్స్ అన్నీ కూడా సరిగ్గా మెదగవన్నమాట. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోగానే ఇప్పుడు ఇందులోకి మనము మీ స్వీట్నెస్కి సరిపడా హనీ వేసుకోవాలండి. మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ షుగర్ అంత హెల్దీ కాదు కాబట్టి నేనైతే హనీనే యాడ్ చేస్తానండి. హనీ యాడ్ చేసిన తర్వాత మీ థిక్నెస్కి తగ్గట్టుగా ఒక గ్లాస్ కానీ 1.5 గ్లాస్ కానీ పాలు యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2 రౌండ్స్ అలా మిక్సీలో తిప్పేస్తే చక్కగా మనకి హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దీన్ని సర్వ్ అవుట్ చేసేయడమే. చాలా ఈజీ కదా, చాలా హెల్దీ కూడా అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.